హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే ఆలు టమోటా ఎగ్ అండి. ఇదైతే చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇట్టే తినేస్తారు. అంత సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఫస్ట్గా అయితే టమోటా అలాగే కొద్దిగా అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి కలిపి అయితే మిక్సీ పట్టించుకోవాలి ఫస్ట్గా అయితే. అలాగే ఆనియన్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్లోనే మనం జీలకర్ర, పోపు దినుసులు కూడా యాడ్ చేసుకున్నాక ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిపోయాక అందులో ఆలు కూడా వేసుకోవాలి. బంగాళదుంపలండి, అదే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. దుంప అయితే ఒక 5-10 నిమిషాలు ఉంచాలి. బాగా ఫ్రై అయ్యాక దాంట్లో మనం ముందుగా మిక్సీ చేసుకున్న టమోటా ఉంది కదా, టమోటా పేస్ట్ అనేది కూడా అందులో మంచిగా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. అంటే అడుగు పడుతుందో లేదని చెక్ చేసుకోవాలి. ఇంకా టమోటా పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అయిన తర్వాత అందులో మధ్యలో ఒక కొద్ది గ్యాప్ తీసుకొని ఒక 2 గుడ్లు అనేవి ఈ విధంగా కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఈ విధంగా ఆమ్లెట్ టైప్ వేసుకోవాలి. అది ఒకవైపు ఫ్రై అయిపోయాక దాన్ని టర్న్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ దాన్ని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేనైతే దాన్ని అయితే 2 పీసెస్ లాగా అయితే కట్ చేశాను. మనకి నచ్చితే 4 కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై కూడా అవుతుంది. దానిలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. అలాగే బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కారం, మసాలా, గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ముందుగా అయితే పసుపు, ఉప్పు వేసుకున్నాను కాబట్టి మరి అవి వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత దానికి సరిపడేటట్టు మనం చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంత ఈజీగా సింపుల్గా అయితే చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు ఈ వంట అయితే. ఈ ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఇట్టే తినేస్తారు. ఎగ్ కూడా పచ్చివాసన రాదండి ఇలా చేసుకుంటే. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్లు అయితే అస్సలు రావట్లేదు. అంతే, బాయ్ బాయ్.